దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. గమనించినట్లయితే గనక ఈ మాటలను దావీదు అంటున్నాడు. ఎందుకనంటే దావీదు సౌలు చేతుల్లో నుంచి, అంత మాత్రమే కాకుండా మిగిలిన శత్రువులందరి చేతుల్లో నుంచి దేవుడు దావీదును తప్పించినటువంటి ఆ యొక్క సందర్భంలో మాట్లాడుతున్నటువంటి మాట, నా దేవుడు చీకటిని సైతము నాకు వెలుగుగా చేస్తాడు. ఎందుకనంటే దావీదు ఉన్నటువంటి పరిస్థితి అలాగున్నింది, దావీదు ఉన్నటువంటి సందర్భం అలాగున్నింది. దావీదును ఆ యొక్క సౌలు రాజు కముజుపెట్టును తరిమినట్లుగా తరుముచున్నాడు. అంత మాత్రం కాకుండా అదే సౌలు రాజు దావీదును బహుబలముగా ఎలాగైనా సరే దావీదును చంపాలి అనే ఉద్దేశంతో తరుముతున్నాడు, తరుముతున్నాడు. అయితే దేవాతి దేవుని యొక్క మహాకృపను బట్టి దావీదును దేవుడు తప్పించాడంటే మరణానికి దావీదుకు కొంచెం మాత్రమే ఎడమనింది. అటువంటి పరిస్థితుల్లో దేవుడు దావీదును తప్పించాడు కాబట్టి అందుకనే దావీదు అంటున్నాడు, నా దేవుడు నాకు ఆ యొక్క చీకటిని వెలుగుగా చేశాడనేసి దావీదు అంటున్నాడండి. గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నీ జీవితంలో మనం ఎంతమంది చీకటి యొక్క బ్రతుకులో బ్రతుకుచున్నాం, చీకటి సంబంధమైనటువంటి కార్యాలు మనం ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క చీకటిలాగా దావీదుకున్నటువంటి ఆ యొక్క మరణకరమైన పరిస్థితుల్లో మనం ఎంతమంది ఉన్నామో ఒకసారి ఆలోచించండి. నిశ్చయముగా దేవాతి దేవుని యొక్క మహాకృపలో ఆ దినాలలో దావీదును తప్పించిన దేవుడు నిన్ను నన్ను కూడా తప్పించుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. నీ జీవితంలో ఉన్నటువంటి చీకటి కార్యాలు ఏదైతే ఉంటాయో, నీ జీవితంలో ఉన్నటువంటి చీకటి సంబంధమైన క్రియలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టి దేవుని వైపు తిరుగు. నిశ్చయముగా నీ చీకటిని దేవుడు వెలుగుగా మారుస్తాడు. నీ చీకటి జీవితాన్ని దేవుడు తొలగించి వెలుగైనటువంటి జీవితాన్ని, అనేకులకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని, అనేకులకు మేలుకరమైనటువంటి జీవితాన్ని నీ జీవితంగా అయినా నిశ్చయముగా మారుస్తాడండి. అంటే గమనించండి, దావీదు విషయంలో చీకటిని వెలుగుగా చేసిన దేవుడు నీ విషయంలో కూడా దేవుడు నీ జీవితంలో ఉన్న చీకటి సంబంధమైనటువంటి వాటన్నిటి విషయంలో కూడా వాటన్నిటిని తొలగించి వెలుగుగా చేసి నిన్ను అనేక మందికి దీవెనకరంగాను, అనేక మందికి ఆశీర్వాదకరంగాను దావీదు ఎలాగైతే తన యొద్ద అనేక కొన్ని వందల మంది ఉంటే వారందరికీ దేవుడు నాయకుడిగా నియమించాడో, అదే ప్రకారం వారికి ఒక దీవెనకరంగా నియమించాడో, వారికి ఒక ఆశీర్వాదకరంగా దావీదు నియమించినట్లుగా నిశ్చయముగా అనేక జనులకు నీ ఒక ఆశీర్వాదకరమైనటువంటి పాత్రగా దేవుడు నిన్ను నియమిస్తాడో. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు కనికరించండి, కృప చూపించండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని బ్లెస్ చేయవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.